Star9 News కి స్వాగతం. ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నతి గ్రామ అభియాన్ పథకాన్ని వినియోగించుకుని గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ కార్యక్రమం అమలుకు శాఖల వారీగా కావాల్సిన ప్రతిపాదనలపై కలెక్టర్లు కార్యాలయ సమావేశ మందిరంలో గురువారం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పి ఎం జుగా కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని అధికారులను ఆదేశించారు. ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం, ప్రతి కుటుంబానికి ఇళ్లు, మంచినీటి కుళాయి, కరెంటు సౌకర్యం కల్పన మొదట ప్రాధాన్యతగా ప్రతిపాదనలు తయారు చేయాలన్నారు. గ్రామాల అభివృద్ధికి ప్రతి గ్రామంలో రోడ్లు, ఇంటి నిర్మాణం, కరెంటు సదుపాయం, మంచినీటి కళాశాల ఏర్పాటు, మొబైల్ నెట్వర్క్, అలాగే కల్పన వైద్య సదుపాయాలు ఏర్పాటు చేయాలని తెలిపారు.
సాచురేషన్ మోడ్లో అభివృద్ధిని తీసుకురావడం యొక్క దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో దాంట్లో భాగంగా మన జిల్లాలో 500 కన్నా ఎక్కువ మంది ఎస్టీలు ఉన్నటువంటి గ్రామాలు 165 గ్రామాలు ఉన్నాయి. అక్కడ సుమారుగా ఉన్న జనాభా 1,25,000. ఇంకొకటి ఏంటంటే ఆస్పిరేషనల్ జిల్లా కూడా మన జిల్లా నోటిఫై అయ్యి ఉంది కాబట్టి ఆ ప్రాతిపదికన చూస్తే మన జిల్లాలో 703 విలేజెస్ అంటే 703 గ్రామాలు 50 కన్నా ఎక్కువ మంది ఎస్టీ పాపులేషన్ ఉన్నటువంటి గ్రామాలుగా గుర్తించబడ్డాయి. అక్కడ ఉన్నటువంటి జనాభా 2,13,577 మంది. సో ఈ అన్ని గ్రామాల్లో కూడా అంటే 50 కన్నా ఎక్కువ గిరిజనులు ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా అందరికీ కూడా గృహ వసతి కల్పించడం అనేది ఒక ఇంటర్వెన్షన్. ఇందులో మైదాన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి 1,20,000, హిల్లీ గిరి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి 1,30,000 రూపాయలు ప్రాథమికంగా నిర్ధారించారు. ఇంకా పూర్తి గైడ్లైన్స్ మనకి రావాల్సి ఉన్నాయి. గవర్నమెంట్ ఇది ఇంకా ప్రారంభ దశలో ఉంది. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి గైడ్లైన్స్ ఆ సంబంధిత శాఖలకు వచ్చి అక్కడి నుంచి మనకి రావడం జరుగుతుంది. సో నేను ఓన్లీ అవుట్లైన్ చెప్పడం జరుగుతుంది మీ అందరికీ కూడా. అదేవిధంగా ఇందులో అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ దీంట్లో బడ్జెట్ కేటాయించారు. మొత్తం మీద దేశం మొత్తం మీద 79,000 కోట్లు దీనికి కేటాయించడం జరిగింది. అందులో ఒక్కొక్క పారామీటర్ వరకు మీకు చెప్పినట్లయితే హౌసింగ్ కోసం రాష్ట్రంలో అంటే రాష్ట్రం అని కాదు దేశం మొత్తం మీద 1000 కోట్లు కేటాయించారు హౌసింగ్ సంబంధించి. అలాగే రహదారి సౌకర్యం కోసం 25,000 కోట్ల కిలోమీటర్లు వేయాలనేది లక్ష్యం 5 ఏళ్ళలో. అందులో ఈ సంవత్సరం 2,500 కిలోమీటర్లు దేశం మొత్తం మీద నిర్ధారించారు. ఆ ప్రాతిపదికన ఇవాళ మన జిల్లాలో ఉన్న ఇంజనీర్లు, పిఆర్, ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీర్లు అడిగి ఎక్కడైతే మనకి ట్రైబల్ హ్యాబిటేషన్స్కి రోడ్డు సౌకర్యం లేదో, ఉపాధి హామీలో కవర్ కావట్లేదో ఆ విలేజెస్కి కూడా మనం రోడ్లు ప్రతిపాదనలు తయారు చేసి పెట్టుకోమని చెప్పాము. వచ్చే వారానికి ఈ ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్.